Hi hello friends, welcome back to my channel Qatarlo మీ తెలుగమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, మేము చేసిన కొన్ని పనులు, కొన్ని వంటలు, మా కోసం మేము వండుకున్న బెండకాయ కూర, అదే అనమాట ఈరోజు వీడియో. ఇరవై ఏడో రోజు ఇవాళకి పండగ వచ్చి రంజాను అయిపోవడానికి వస్తుంది. ఇంకా వీళ్ళైతే పండగ రంజాన్ పది రోజులు గడిచిందో లేదో ఇంకా బట్టలు కుట్టించుకోవడానికి బ్యూటీ పార్లర్కి తిరుగుతూనే ఉన్నారనమాట. ఇంకా వీళ్ళకి పండగ వచ్చిందంటే పెద్ద హడావిడి కదా. ఎక్కువ దేనికి పెడతారంటే వీళ్ళు డబ్బులు పార్లర్కి, బట్టలకి, అంతే. వీటికే పెడతారు డబ్బు అంతా వీటికే. వీళ్ళకు బంగారం కూడా అంత ఉండదు, మామూలు వన్ గ్రామ్ గోల్డ్ బంగారం కదా, అవి ఉంటాయి అన్నమాట. కొంతమందికి ఉండేటోళ్ళకి ఉంటాయిలే కానీ మన ఇంటికాడ ఎలాగో అలాగే అనమాట. కొంతమందికి ఆపిచ్చి కొంతమందికి ఇవిచ్చి అన్నట్టు. మా ఇంట్లో వాళ్ళు అయితే ఇంకా ఆ బంగారానికి ఎగబడతా ఉంటారు, మామూలు బంగారానికి ఎక్కువ ఇష్టపడరు అనమాట. ఉన్నా కానీ వేసుకోరు, ఆ మామూలు బంగారమే వేసుకుంటూ ఉంటారు. అదనమాట సంగతి. ఇంకా అన్నీ మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాల్సిందే. ఇంకా అన్నీ హౌస్ అంతా కడగాలి, ఇంట్లో అంతా తుడవాలి, జూలియాలు కడుగుతున్నాము. ఇంకా అంతా ఇంకా మన ఇంటికాడ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. చాలా చాలా కష్టం. గల్ఫ్ కంట్రీలో పనిచేసే ఆడవాళ్ళకి నిజంగా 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 నా పాదాభివందనం అబ్బా. చాలా గ్రేట్ అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు. ఈరోజైతే ఇంకా గేమర్లు మా కోసం ఇది తెల్లన్నము, వంకాయ కూర, వంకాయ ఆలుగడ్డ. ఇదంటే నాకు చాలా ఇష్టం. వంకాయలు కొన్ని ఉన్నాయి పాడైపోతున్నాయని ఇంకా కూర వండేస్తాను నేను. ఇంకా అక్కల కోసం అయితే బెండకాయ కూర చేశాను. వాళ్ళు ఆలుగడ్డ ఎక్కువ తినరనమాట, అందుకోసం ఇంకా బెండకాయ ఫ్రై కేజీ బెండకాయలు పాడైపోతున్నాయని చేసేసాను. ఇంకా కట్ చేస్తాను, శుభ్రంగా కడిగేసి. కట్ చేసేటప్పుడు, పనులు చేసేటప్పుడు ఇట్లా టీ పెట్టుకోవడం, లేకపోతే ఏమన్నా తినడానికి పెట్టుకోవడం నాకు బాగా అలవాటు. అవి పెట్టుకుని టీ పెట్టుకుని ఇంకా తాగుతా, తింటా, పని చేస్తూ ఉంటా. అట్లయితే నాకు చేసినట్టు అనిపించదు. లేదంటే ఒక పనే చేస్తూ ఉంటే నాకు బాగా బద్ధకం అనిపిస్తుంది, చేయబుద్ధి అవ్వాలి చేయబుద్ధి అవ్వదనమాట. లేకపోతే పాటలు పెట్టుకుని వినడము, ఇది నా పిచ్చి. మీకు కూడా అలాగేనా? నా అలాగే ఎవరికైనా పాటలు పెట్టుకుని పనిచేసే అలవాటు ఉంటే కామెంట్ చేయండి. పక్కన తినేటి ఏమన్నా ఉంటేనే తిన్ పని చేస్తారా అంటే కూడా కామెంట్ చేయండి. అదనమాట సంగతి. ఇప్పుడైతే వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఏడు పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసేసుకొని బాగా వేపుకొని అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. నచ్చితే కనుక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. నేనైతే వేయలేదు. ఫ్రైలకి నేను అసలు అల్లం వెల్లుల్లి పేస్టే వాడను, వెల్లుల్లి పచ్చి వాడతాను అనమాట. ఇట్లా ఒలుసుకొని కచ్చపచ్చగా దంచుకొని అట్లయితే నాకు ఇష్టం ఫ్రైలు. కూరల్లోకే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాను, అన్నిట్లో వాడను, నాకు అంత ఇష్టం ఉండదు. ఇప్పుడైతే ఇంకా బెండకాయ కూర వండుతున్నా. ఇది ఇంకా రెండు రోజులు తింటాం మేమైతే ఆ కూర ఈ ఫ్రై. వండుకోవడానికి టైం ఉండదు వాళ్ళకి, వండడానికి పొయ్యిలకి అసలు ఖాళీ దొరకదనమాట. పొయ్యి ఖాళీ అయ్యేసరికి ఐదున్నర అట్లా అయిపోతుంది. ఇంకా లాస్ట్లో చాయ్ గవ్వ పెట్టాలి. పెట్టిన తర్వాత చాయ్ గవ్వ కరకు మొత్తం అన్నీ పెట్టాల్సిందే వీళ్ళకి, లేకపోతే ఒప్పుకోరు. ఇంకా పెట్టిన ఒక అరగంటకి తింటూనే ఉంటారు. తిని లేచిన తర్వాత మళ్ళీ అవి వండండి ఇవి వండండి ఇవి పెట్టండి అవి పెట్టండి అంటూనే ఉంటారు. ఉరమాలు వస్తున్నారు, ఎల్ల సుర సుర చాయ్ గవ్వ సుర జీవి అంటూ ఉంటారు. అదనమాట సంగతి. అట్లనే ప్రాణం తీసేస్తున్నారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇట్లా అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇప్పుడు ఈ బెండకాయ కూరలో పసుపు వేసేసి బాగా కలుపుకొని బెండకాయలు అన్నీ వేసుకొని మగ్గిన తర్వాత బాగా ఇప్పుడు కారం వేసుకోవాలి, మనకు తగ్గంత తగినంత తినే అంత. తగినంత అంటే ఎంత అనుకుంటారు, తినే అంత, మీరు ఎంత కారం తింటారో అంత అనమాట. తర్వాత ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా కారం వేసిన తర్వాత మూత పెట్టకూడదు, ఎందుకంటే ఉడికిపోతాయి. ఇంకా ఫ్రై రెడీ అయిపోయింది. అన్నం కూడా తినేస్తున్నాము. పుదీనా పచ్చడి నిన్న పుదీనా పచ్చడి ఇంకా ఆలుగడ్డ కూర, బెండకాయ ఫ్రై.
మనము పుదీనా పచ్చడి నిన్నటి.
ఇంకా కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో ఐస్ కట్టేస్తున్నాయి, అందుకని తీసి కాసేపు బయట.